ఎక్కడుంది సహోదరుడా? ఏ గురితో వచ్చావు నువ్వు? ఏ గురి ఏ ఏ ఏ వైపు వెళ్తావు నువ్వు? త్రోవ తప్పడము పాపం చేయడం రెండు ఒకటే. నేను పాపం చేయట్లేదుగా నువ్వు అనుకోవచ్చు. మరి నేను ఎలాంటి పాపం చేయనండి, నేను వ్యభిచారం చేయనండి, నేను ఎలాంటి చెడు చూపులు చూడండి, నేను ఎలాంటి దొంగతనం చేయనండి, పరుల సొమ్ముని ఆశించనండి అని నువ్వు చెప్పొచ్చు. కానీ త్రోవ తప్పి నడవడం కూడా వ్యభిచారం, పాపం లాంటిదే. దేవుడు నడవలసిన త్రోవలో, దేవుడు వెళ్ళమన్న త్రోవలో కనుక నువ్వు వెళ్ళకపోతే అది కూడా పాపమే, నువ్వు వ్యభిచరించినట్లే. చూడండి, యెజెబెల్ ఉంది. యెజెబెల్ వ్యభిచారం చేసిందా? చేసిందా? యెజెబెల్ అనగా అర్థం ఏంటి? యెజెబెలు అనగా అర్థం ఏంటి? యెజెబెల్ అనే పేరుకి అర్థం ఏంటి? చాలాసార్లు చెప్పుకున్నాం మనము. కన్యక. యెజెబెల్ అనే పేరుకి గొప్ప అర్థం ఉంది. యెజెబెల్ అనే అర్థం ఏంటి? కన్యక. ఆమె ఎవరితో వ్యభిచరించలే, ఏ పురుషు పరపురుషుడి తన భర్తను తప్ప వేరే పురుషుడితో ఆమె ఏమి సంబంధాలు పెట్టుకోలేదు. కానీ